అందరికీ నమస్తే. DSC ఎవరైతే యాస్పిరెంట్స్ ఉన్నారో మొన్నటి వరకు కీ టెన్షన్, కీ వచ్చిన తర్వాత merit list tension, merit list వచ్చిన తర్వాత కాల్ లెటర్ టెన్షన్, ఇట్లా టెన్షన్తో ఇంకా కూడుకొని ఉన్నారు. అయితే ఎందుకు కాల్ లెటర్స్ కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావటం లేదు? దానికి కారణం ఏంటంటే ఇక్కడ మూడు అంశాలు తీసుకోవాలి. ఒకటి, ఫస్ట్ లోకల్ బాడీ వారి లోకల్ బాడీ ఏదైతే జడ్పీ, ఎంపీపీ, తర్వాత ఏవైతే టీజీటీ, పీజీటీ ఉన్నాయో, తర్వాత ట్రైబల్స్ ఉన్నాయో, ఇవి వేరువేరుగా తీయడం వల్ల లేట్ అవుతుందా, లేదా కొంతమందికి ఒకటికన్నా ఎక్కువ పోస్టులు వచ్చాయి. ఎస్జిటి వచ్చింది, స్కూల్ అసిస్టెంట్ వచ్చింది, అలాగే పీజీ టీజీటీలు వచ్చాయి. కాబట్టి ఎక్కువ పోస్టులు కొంతమందికి వచ్చాయి. సెలక్షన్ లిస్ట్ ఏమవుతుంది, ఒకేసారి కాల్ లెటర్స్ ఒకేసారి మూడు కాల్ లెటర్లు పంపించాలి వాళ్ళకి. తర్వాత ఒకేసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ కూడా ఒకేసారి చేయాలి. సో ఇబ్బందులు ఉండడం వల్ల అవి కాస్త కాస్త జంబులు జంబులింగ్ అంటే వన్ బై వన్ అయ్యే విధంగా విద్యాశాఖ తయారు చేసుకుంటుంది. దానివల్ల బెనిఫిట్ ఉంది కదా. ఒకడికే మూడు పోస్టులు వచ్చే బదులు ఒక వ్యక్తి వేరే పోస్ట్కి వెళ్ళేటప్పుడు ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు మిగతా పోస్టులు ఖాళీగా ఉంటాయి కాబట్టి తర్వాత వచ్చే అభ్యర్థులకు లాభం చేకూరుతుంది కదా అది. కాబట్టి విద్యాశాఖ అనేది మేలుకోరు చేసే ఒక అంశం దాన్ని మనం ఇక్కడ గమనించాలి. సో ఆలస్యం అనేది ఉపయోగపడేదానికి ఆలస్యం జరుగుతుంది. ఇందులో స్కాము స్కీమ్ ఏముంటుంది, మీ ర్యాంక్స్ మీ మార్క్స్ ఎన్ని వచ్చో తెలుసు, మీ ర్యాంక్ తెలుసు, ర్యాంక్ మారదు, మార్కులు మారవు. కాబట్టి మీ ఏ ర్యాంక్ వరకు వచ్చిందో మీకు తెలుస్తుంది, తర్వాత వాడికి ఎక్కడ కట్ ఆఫ్ అయిందో మీకు తెలుస్తుంది. కాబట్టి ఇందులో ఎటువంటి డైలమా పడద్దు, మానసిక క్షోభకు గురవ్వకండి, మానసిక క్షోభకు గురవ్వకండి. ఇరవై ఎనిమిది తేదీ ఒకటే ఇవ్వట్లేదు, ఇరవై ఎనిమిది తర్వాత రేపు కొంతమంది వెళ్తారు, తర్వాత మరికొంతమందిని పిలుస్తాడు. సో ఇది ప్రాసెస్. దానికి కారణం ఏంటంటే ఒకటికన్నా ఎక్కువ పోస్టులు రావడం అనేది వాళ్ళకి ఇప్పుడు ఏమైంది, ఒకరు కొంతమంది ఎస్జిటి ఫస్ట్ ఆప్షన్ పెట్టారు, స్కూల్ అసిస్టెంట్ సెకండ్ ఆప్షన్ పెట్టారు, కొంతమంది టీజీటీ పీజీటీ ఫస్ట్ ఆప్షన్ పెట్టారు, తర్వాత school assistant second second option పెట్టారు. ఇప్పుడు ప్రిఫరెన్స్ ఎలా ఇద్దాం అనేది అంటే చూసుకుంటే మనకైతే మాత్రం నోటిఫికేషన్ జీవోలో మాత్రం మీరు ఏది ఫస్ట్గా టిక్ మార్క్ చేశారో, ఏది ప్రయారిటీ ఇచ్చారో ఆ పోస్ట్ ఇవ్వడం జరుగుతుందని మనకి ఇచ్చారు. కానీ చాలా వరకు విద్యాశాఖ ఏమిన్నాయంటే ఒకవేళ రిఫ ప్రిఫరెన్స్ని మార్చే అవకాశం ఉందేమో, మార్చుతారేమో అని చాలామంది ప్రతిపాదన. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ సెకండ్ ప్రయారిటీ ఇచ్చి ఎస్జిటి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చినట్లయితే వాళ్ళు కోల్పోతున్నారు, అవకాశాలు కోల్పోతున్నారు. కాబట్టి రేపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయినంత వరకు కూడా ప్రభుత్వ విధానం అనేది ఎలా ఉంటుంది అనేది ఇంకా అంచనా వేయలేకపోతున్నాం. ఒకవేళ విద్యార్థుల దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ ఆప్షనే కాకుండా అప్పటికప్పుడే సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత వెబ్ ఆప్షన్ వెబ్ ఆప్షన్లో ఒకవేళ పెట్టుకున్నట్లయితే, లేదా సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో నీకు ఏ ఆప్షన్ కావాలి అడిగినట్లయితే అతను ఏదైతే పెద్ద పోస్టు అసిస్టెంట్ అసిస్టెంట్ పెట్టుకుంటాడు, లేక పీజీటీ ప్రిన్సిపల్ పీజీటీ ప్రిన్సిపల్ పెట్టుకుంటాడు, పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. సో ఈ ఆప్షన్ ఏమైనా ఉందా అనేది కూడా మనకి ఇప్పుడు కొంతవరకు డైలమాలు ఉంది. ఈ డబల్ ఎంట్రీ అంటే ఎక్కువ ఎక్కువ ఒకటికన్నా ఎక్కువ పోస్టులు రావడం వల్ల కాస్త మనకి జాబితా లేట్ అవుతుందని మనకి తెలుస్తుంది విద్యాశాఖ నుండి. రెండోది, ఫస్ట్గా లోకల్ బాడీని తీసుకొని తర్వాత ఈ టీజీటీ పీజీటీ తీసుకొని తర్వాత ట్రైబల్ తీసుకోవడానికి అలా అలా వెళ్తున్నాయి. తర్వాత రెండోది మరో మరో కారణం, ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ముందుగా సెలక్షన్ లిస్ట్ తీసి, తర్వాత స్పోర్ట్స్ లిస్ట్ వాళ్ళకి ముందు సెలక్షన్ లిస్ట్ తీసి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి ముందు సెలక్షన్ లిస్ట్ తీసి, తర్వాత మిగతా రిజర్వేషన్ వారు తర్వాత తీసే ఆలోచనతో ఒక విధానం ఉంది. కాబట్టి అన్ని రకాల కాల్ లెటర్స్ వస్తున్నాయి. కొంతమంది రిజర్వేషన్ ఉన్న వాళ్ళు కొంతమంది కాల్ లెటర్లు వచ్చాయి, ఓపెన్ ఉన్న వాళ్ళు కొంతమంది కాల్ లెటర్లు వచ్చాయి, డిస్ట్రిక్ట్ ఫస్ట్ సెకండ్ ఉన్న ర్యాంక్ వరకు కొంతమంది కాల్ లెటర్లు రాలేదు. సో తర్వాత ర్యాంక్ వాళ్ళకి కాల్ లెటర్లు వచ్చాయి. కాబట్టి ఇది జంబుల్గా జంబులింగ్ సిస్టమ్ లాగా ఆటోమేటిక్గా ర్యాండమ్గా వస్తే ఉండొచ్చు, కానీ మీకు రాకపోవడం ఉండదు. మీరు ఎవరూ కూడా హైరాణ పడద్దు, బెంగపడవద్దు. సో ఇది మాత్రం ఒక మంచి ఉద్దేశం. ఎందుకంటే ఎక్కువ పోస్టులు వచ్చిన వాళ్ళు ముందుగా వాళ్ళు కాల్ లెటర్స్ వాళ్ళకి ఇచ్చినట్లయితే తర్వాత వాళ్ళకి లైన్ క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మనకి కొంతవరకు ఆలస్యానికి ప్రధానమైన కారణంగా చెప్పొచ్చు. ఒకటి గమనించండి, మీరు ప్రతిదాన్ని కూడా ఎక్కువగా ఓవర్ థింక్ చేయొద్దు. మీ ర్యాంక్ మారదు, మీ మార్కులు మారవు. కాబట్టి ఏ ర్యాంక్ వరకు వస్తుందో అంచనా దాదాపుగా తొంభై తొమ్మిది శాతం అంచనా వేయబడింది. ఇప్పుడు ఎవరికంటే కట్ ఆఫ్ మార్కుల దగ్గర ఎడ్జ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఏవైతే ఒకటికన్నా ఎక్కువ ఎక్కువగా పోస్టులు వచ్చి వాళ్ళకి కొంత బెనిఫిట్ అవుతుంది కట్ ఆఫ్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి. ఎందుకంటే అతను ఆ వ్యక్తి మూడు పోస్టులు వచ్చిన వ్యక్తి ఒక పోస్ట్ వదిలేస్తే, రెండు పోస్టులు వదిలేస్తే తర్వాత వ్యక్తులు ఆ పోస్టులు వచ్చే ఆ తర్వాత వ్యక్తులకు ఆ పోస్టులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రభుత్వం అనేది ఆ విధంగా లేట్ చేసినప్పటికీ కూడా పనికొచ్చే అంశమే తప్పించేది మనకి నెగిటివ్ అయితే కాదు. కాబట్టి ఎవరు హైరాణ పడవద్దు. ఈరోజు వస్తాయి, ఈరోజు రాకపోతే రేపు వస్తే, రేపు రాకపోతే ఎల్లుండి వస్తాయి. కాబట్టి ర్యాంకులు మిస్ అవ్వు, ర్యాంక్ కార్డులు మిస్ అవ్వు, మీ మార్కులు మిస్ అవ్వు. కాబట్టి ఈ విధమైనటువంటి జాబితా తయారు చేసుకోవడం వల్ల మాత్రమే ఆలస్యం అవుతుందని ఇక్కడ మీరు గమనించాలి. ఇట్లు ధన్యవాదాలు.